ఏ ఏంటన్నా ఎలాగుంది? నువ్వు అటు కూర్చో. అది అది ఫిని కాదు, నువ్వు ఫినిష్ చేయి ఫస్ట్. ఎలా ఉంది చెప్పలేదు నాకు. ఏయ్ అలా తినకూడదు, స్పూన్తో తిను చిన్నగా, స్పూన్తో తినాలి చక్కగా. నచ్చిందా?
వెరీ బ్యూటిఫుల్ ఉంది నాన్న ఫ్లవర్.
ఫ్లవర్ బ్యూటిఫుల్గా ఉందా? ఇప్పుడే
మరి ఒక తీసుకున్నాను కాళ్ళు తిన్నా
ఫస్ట్ ఇది తిను, తర్వాత అది, తర్వాత ఇంకోటి. స్లోగా తిను, ఒక పక్క నుంచి తిను. మొత్తం క్రీమ్ కాదు, కేక్తో సహా తినాలి చినిగా, కేక్తో సహా తినాలి. క్రీము ప్లస్ కేక్ రెండు కలిపి తిను, మిక్స్ చేసి.
నాన్న. అది ఉంది చూసావా?
ఇక్కడ కట్ చేయరు ఎట్లా, ఇలా కట్ చేయనా, ఇలా కట్ చేసుకొని తిను. స్లోగా తిను. నువ్వు ఎక్కడికి లెక్కో, అది ఫినిష్ అయ్యేదాకా లెక్కకూడదు. ఏంటి అలా చూస్తావు? ఏంటది? అవి పట్టుకోకూడదు. అయ్యే మాజానే మంచిది నీకు. ఇవన్నీ పిచ్చి పిచ్చి డ్రింక్స్ అవి, అవన్నీ పిచ్చి పిచ్చి డ్రింక్స్ రా చిన్నగా. నేను కనిపిస్తున్నానా? హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
హాయ్ ఫ్రెండ్స్, మేము
హాయ్ ఫ్రెండ్స్, మేము కేక్ తింటున్నాం,
మేము కేక్ తింటున్నాం.
సమ్మర్కి ఎంజాయ్ చేస్తున్నాం బాగా.
అందరికి ఎంజాయ్ చేస్తున్నాం.
కేక్ అయిపోయినాక ఓపెన్ చేయాలి, అది తిను.
కాదన్న, వాటర్ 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 నాన్న.
స్పూన్తో తిను, కూర్చో, సరిగ్గా కూర్చో, తినిగా. చేత్తో తిను.
తిను. ఇప్పుడు ఎలా కట్ చేయించాను అలాగే తిను నువ్వు చిన్నగా. నేను ఎలా కట్ చేశాను మళ్ళీ ఇదిగో ఇలా పట్టుకొని ఇదిగో చూడు చూడరి, ఇదిగో ఇదిగో ఇలా. ఓకే స్లోగా ఒక సైడ్న అట్లా స్లోగా.
నాన్న నాన్న
తినరా?
కింద చేయి కింద చేయి కింద చేయి.
ఏముంది తినొచ్చాయా? అది తినకూడదని చెప్పా కదా నీకు. ఏరి
అవి నాకంటే చాలా ఇష్టం నాన్న.
అది చాలా ఇష్టమా? సరే కొనిస్తాలే తిను. చిన్న చిన్న పీసులు తిను, షర్ట్ కంటకుండా డీసెంట్గా తిను.
కొనిస్తావా?
కూర్చో నువ్వు, సిడౌన్ చిన్నగా చిన్న చిన్నగా.